ఏమండి ఈరోజు మన రెసిపీ అండి టమాటా ఎగ్ కర్రీ చేసే విధానం చూద్దామండి. చాలా టేస్ట్గా చేద్దామండి. ఎగ్స్ అండి బాయిల్ చేసి పెట్టినండి. ఆ చేసే ముందండి వాటర్లో అండి కొంచెం సాల్ట్ వేసి పెడితే అండి ఇట్లా మంచిగా పొట్టు వస్తుందండి, ఎగ్గు పోకుండా. ఇప్పుడు అండి స్టవ్ వెలిగిద్దామండి. ఒక బౌల్ పెట్టేసినండి, స్టవ్ వెలిగిద్దాం. ఆయిల్ వేస్తుందండి. ఏమండి ఆయిల్ వేడెక్కిందండి. అందులో ఆవాలు వేద్దామండి. ఒక స్పూన్ వేసానండి. ఒక స్పూన్ జీలకర్ర అండి, చిన్న స్పూన్ అండి, మసాలా స్పూన్ అండి. ఇది మటన్ టేస్ట్ వస్తుందండి. లవంగాలు వేద్దామండి ఒక 4, దాల్చిన చెక్క అండి 2 పీసులు అండి, ఇలాచి ఒక 3 వేస్తున్నాండి. ఏమండి ఒక ఉల్లిగడ్డ అండి ఇలా తరిగి పెట్టినండి, సన్నం పొడుగు మీకు తెలుసు కదండి, రోజు చేస్తారు కదా చూడండి. ఇలా సన్నం పొడుగు వస్తే బాగా వస్తుందండి. ఇప్పుడు అండి మనం ఉల్లిగడ్డ వేద్దామండి. మిర్చి అండి ఒక 2 కడిగేసి పెట్టినండి, 2 మిర్చి అండి, పచ్చిమిర్చి వేస్తున్నాండి. ఏమండి 2 రెమ్మలండి కరివేపాకు అండి వేస్తున్నాండి. వేసండి ఇలా కలుపుదామండి. ఏమండి మంచి స్మెల్ కోసం అండి కొంచెం పుదీనా వేస్తున్నాండి, మళ్ళీ తర్వాత వేద్దామండి. కొంచెం పుదీనా వేస్తానండి. ఇందులో అల్లం పేస్ట్ వేస్తానండి, చిన్న స్పూన్ అండి. ఏమండి ఇప్పుడు మనము పసుపు వేద్దామండి, చిన్నదండి, చిన్న స్పూన్ పసుపు వేస్తుందండి. చూడండి బ్రౌన్ కలర్ వచ్చిందండి మన ఉల్లిగడ్డ. ఏమండి ఎగ్స్లో అండి, ఉడకబెట్టిన ఎగ్స్లో అండి వైటమిన్ ఈ ఉంటుందండి, ప్రోటీన్ ఉంటుందండి, చాలా మంచిదండి హెల్త్కి. ఏమండి మనకి పావు కిలో అండి నేను టమాటా కోస్తున్నాండి. అంటే మన ఇంట్లో నెంబర్కి అండి ఫ్యామిలీ నెంబర్ ఎంత ఉంటే అంత కట్ చేసుకోవాలండి. నేను ఒక పావు కేజీ టమాటా అండి, 6 వచ్చిందండి, 6 కట్ చేసి పెట్టినండి. సన్నం ఇలా తరిగి పెట్టినండి చూడండి, ఇలా మంచిగా ఉడుకుతాయండి. ఏమంటే మళ్ళీ టమాటా కర్రీ కదండి, అది మంచి కలర్ఫుల్ రావాలంటే అండి అదే టమాటా వేయగానే వెంటనే ఆయిల్లో కారపొడి వేయాలండి. రెడ్ కలర్ వస్తుందండి. కొంచెం కారపొడి అండి చూడండి, కొంచెం వేసినండి చిన్న స్పూన్తో అండి, 2 స్పూన్లు చిన్నదండి మసాలా స్పూన్. ఏమండి ఒక స్పూన్ అండి సాల్ట్ వేస్తున్నాండి, చిన్న స్పూన్ అండి మసాలా స్పూన్ చూడండి. ఒకసారి అండి మొత్తం అండి మనం టమాటా ఇలా కలిపేసి మూత పెడదామండి ఒక 2 నిమిషాల పాటు. ఏమండి ఇప్పుడు మన టమాటాలు అండి స్టిక్తో అండి ఇలా నొక్కాలండి, మెత్తగా అవుతుందండి. ఎట్లా అంటే పచ్చడి లెక్క తయారైపోతుందండి మన కర్రీ చూడండి. ఏమండి ఇప్పుడు మనం మూత తీద్దామండి దీన్ని. చూడండి ఎలా వస్తుందండి. మనం సాల్ట్ ఇట్లా వేస్తున్నాం కదా అండి, టమాటా రసము సాల్ట్ అంటే ఇట్లా తయారవుతుందండి. ఓకే కలుపుతుందామండి. ఏమండి చిటికెడండి మసాలా పౌడర్ వేద్దామండి, మటన్ టేస్ట్ వస్తుందండి. కొంచెం అండి లైట్గా వేసిన. ఇప్పుడండి కొత్తిమీర వేద్దామండి. కొత్తిమీర అండి, పుదీనా అండి.
ఏమండి, మన ఎగ్గు టమాటా కర్రీ రెడీ అవుతుందండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిందండి. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందండి, బాగా వచ్చింది. ఏమండి, ఇది రెడ్ కలర్ రావడానికండి మనం సరిపోయేంత ఆయిల్ వేసినా కానీ ఎక్కువ ఆయిల్ లెక్క కనిపిస్తుంది అండి. మనం ఆయిల్ ఉల్లిగడ్డ ఫ్రై అయినాకండి అందులో కారపొడి వేస్తే కలర్ మంచిగా వస్తుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఎగ్స్ వేస్తున్నాండి, మంచి స్మెల్ వస్తుందండి, మంచి టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఏమండి, మన టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిందండి. మంచి స్మెల్ వస్తుందండి, చాలా టేస్ట్ ఉందండి. ఉప్పు అండి మీకు తగినట్టు వేసుకోండి. ఒక బౌల్కి సర్వ్ చేద్దామండి. ఏమండి, మన వీడియోను లైక్ చేయండి. Thank you అండి.